అందరికీ శుభోదయం అండి. చక్కగా ఈ 2025 ఫిబ్రవరి నెలలో మన తులారాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. తులారాశి అంటే చిత్తా నక్షత్రంలో మిగిలినటువంటి 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3, 4 పాదాలు, విశాఖలో 3 పాదాలు, వీటిలో జన్మించిన వాళ్ళందరూ కూడా మన తులారాశిలోకి వస్తారు. తులారాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని రంగాల్లో అద్భుతమైన ప్రగతిని సాధించుతున్నప్పటికీ మరికొన్ని రంగాల్లో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ నెలలో మీ సంకల్పాలను నెరవేర్చుకోవడానికి అనుకూలమైన సమయంగా ఉంది. మీరు చేపట్టే ప్రయత్నాలు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పురోభివృద్ధి, నూతన అవకాశాలు కూడా లభించే అవకాశం ఉంది. స్థిరాస్తులను కొనుగోలు లేదా అమ్మకం వంటి వాటికి కూడా ఇది మంచి అనుకూలమైన సమయంగా మనం చెప్పవచ్చు. మీరు చక్కగా ఈ మాసం అంతా కూడా ఈ బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. విద్యార్థులు సహ విద్యార్థులతో, అలాగే నిరుద్యోగులు, ఈ అవివాహితులు ఎవరైనా ఉన్నారో వీళ్ళందరికీ కూడా కొత్త అవకాశాలు, కొత్త ఆలోచనలు, కొత్త ఒప్పందాలు, కొత్త మనుషులతో పరిచయాలు ఏర్పడతాయి. భూ సంబంధమైన లావాదేవీలు ఎప్పుడు కూడా లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారంలో క్రయ విక్రయాలు ఖర్చుకు తగ్గ ఆదాయం అయితే లభిస్తుంది. ఈ విదేశీ ప్రయత్నాలు లేదా విదేశాల్లోకి వీసా కోసం ప్రయత్నించే వాళ్ళకి కొంతవరకు మిశ్రమ ఫలితాలనే ఇస్తాయి. దీనివల్ల కొంత మానసిక ఆందోళన, ఏ పని ముందుకు సాగట్లేదే అనేటువంటి ఆలోచన మీకు రావచ్చు. అయినప్పటికీ పాత మిత్రులతో కలిసి వారి సలహాలు తీసుకోవడం వల్ల కొంత పురోభివృద్ధి వస్తుంది. అలాగే కొన్ని సందర్భాల్లో మీ తెలివితేటలు మరియు ప్రవర్తన కొంచెం పరీక్షకు గురైనట్టుగా ఉంటాయి. కనుక ప్రతి అడుగు ఆచితూచి జాగ్రత్తగా వేయండి. వివేకంతో వ్యవహరించడం ద్వారా మీకు ఎదురయ్యే సవాళ్లను ఈజీగా అధిగమిస్తారు. అలాగే మనకి ఈ పౌర్ణమి తర్వాత మీరు రాజకీయాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. ప్రత్యక్షంగా కాకపోయినా కానీ పరోక్షంగా అయినా సరే రాజకీయ చర్చల్లో పాల్గొంటారు. రాజకీయ అంశాలపై కొంచెం అవగాహన పెంచుకుంటారు. కొంతమంది మిమ్మల్ని చెడుదారులకు తీసుకువెళ్ళటానికి కూడా ప్రయత్నం చేస్తారు. అలాంటి వారి ప్రలోభాలకు లొంగకుండా మీరు వివేకంతో చక్కగా స్టెబండ్గా ఉండి సరైన నిర్ణయం తీసుకోవటం మంచిది. స్నేహితులు ఆపదలో ఉన్నప్పుడు మీరు వారికి సహాయం చేస్తారు. దానివల్ల మీకు స్నేహం బలపడటమే కాక మీ ప్రాధాన్యత కూడా పెరుగుతుంది. కొత్త గృహాన్ని కొనుగోలు చేయాలనే ఆలోచన ఉన్నప్పటికీ ఇంకా సమయం రాకపోవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మీ ప్రయత్నాలు కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ మధ్యవర్తుల వల్ల చాలా వరకు సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. ఇకపోతే విద్య మరియు ఉద్యోగ సంబంధిత విషయాల్లో మంచి అనుకూల ఫలితాలే వస్తాయి. ఏవైతే నామినేటెడ్ పదవుల కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఈ ఓవరాల్గా మొత్తం మీద ఏంటంటే ఈ కాలంలో మీరు మిశ్రమ ఫలితాలను అనుభవిస్తారు. కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొంటారు. మీ వివేకము మరియు ధైర్యంతో స్నేహితులు, కుటుంబ సభ్యుల సహకారంతో మీరు మీ కాలాన్ని సంతోషంగా గడుపుతారు. అలాగే మీకు యాదృచ్ఛికంగా జరిగేటువంటి కొన్ని సంఘటనలు మీ జీవితంలో పెనుమార్పులను సంగరిస్తాయి. అలాగే మీ పాత స్నేహితులకు మీకు అనుకోని సందర్భాల్లో కలిసి ఒక తీపి గుర్తుగా మిగలటమే కాక వారిచ్చే సమాచారం మీ భవిష్యత్తుకు ఉపయోగపడే రకంగా ఉంటుంది. అలాగే ఈ నెలాఖరులో వాహన సంబంధమైన విషయాలకు మీరు అనుకూలంగా ఉంటాయి. పాత వాహనాన్ని అమ్మి కొత్త వాహనం కొనుగోలు చేయాలనే ఆలోచన మీ మనసులో బలంగా ఉంటుంది. అయితే ఈ విషయంలో తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా జాగ్రత్తగా ఆలోచించడం మంచిది. కొత్త వాహనం కొనుగోలు చేయటం వల్ల మీ ఆర్థికంగా కొంత భారం పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక ప్రణాళికని, అంటే మీ ఫైనాన్షియల్ బడ్జెట్ బ్యాలెన్స్ మరి జాగ్రత్తగా చూసుకోవాలి. తగిన నిర్ణయం తీసుకుని సమయానుకూలంగా వెళ్ళండి. ఈ కాలంలో మీరు అనవసరమైన గొడవల్లో మాత్రం వేలు పెట్టపాకండి, అది మీకు మంచిది కాదు. అలానే మీరు దేవీ దేవత ఆరాధనలో నిత్యము స్మరణ చేయటం వల్ల కానీ, దగ్గరలో ఉన్న ఇష్టదేవత గుడికి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకోవటం కానీ భగవత్ అనుగ్రహం వల్ల కొంత మీకు జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు. వాద ప్రతివాదాలకు దిగటం వల్ల మీరు ఎటువంటి ప్రయోజనం ఉండదు. శత్రువులు పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు ఎంతోమందికి మంచి చేసినప్పటికీ కొంతమంది మీ మీద కక్ష కట్టే అవకాశం ఉంది. కాబట్టి దీనివల్ల మానసికంగా కొంత బాధపడవచ్చు. అయినప్పటికీ మీరు ధైర్యంగా ఉండి ఎవరికీ కూడా తల వంచకుండా మీ నిజాయితీ ఏదైతే ఉందో చక్కగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి, విజయం మిమ్మల్నే వరిస్తుంది. అలాగే ఈ మాసం అంతా కూడా చక్కగా మీ మనోభావాలని మీ స్నేహితులకు కానీ, బంధువులకు కానీ, కుటుంబ సభ్యులకు కానీ స్పష్టంగా మీ భావాన్ని సునిశితమైనంగా మర్యాద పోకుండా కానీ క్లియర్గా అంటే చాలా వివరంగా తెలియచేయటం వల్ల మీరు మానసిక అశాంతి నుంచి ప్రశాంతతకు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఫిబ్రవరి నెలాఖరులో మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారు. వివేకము మరియు ధైర్యంతో వాటిని అధిగమించేస్తారు. చక్కగా శాంతంగా సహనంగా వ్యవహరించడం మీకు ఈ నెలలో బాగా కలిసి వచ్చేటువంటి మానసిక స్థితి. కనుక మీరు ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే చాలు. పెద్దగా వ్యయప్రయాసలకు ఓర్చి ఎక్కువ జపధ్యానాలకి హోమాలకి వాటికి వెళ్ళకుండా మీ ఇష్టదేవత ఆరాధన చేయటము, లేదా ఇష్టదేవత గుడికి వెళ్ళి మీరు స్వయంగా పూజ చేయటం కానీ, మీ పేరున అర్చన చేయించుకోవటం కానీ కొంచెం తప్పనిసరి. అంటే ఏంటంటే మీకు అనుకూల వాతావరణం రావటానికి, భగవత్ అనుగ్రహం కలగటానికి అది ముఖ్య ఆధారం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా నిత్య దీపారాధన చేసుకోండి. మీ ఇష్ట దేవత ఆలయానికి వెళ్ళి అర్చన చేయించుకోండి. ఏ సమస్య వచ్చినా సరే చాలా సహనంగా, ఓపికగా, ఎక్కడా ప్రొవోక్ కాకుండా సంయమనంతో వ్యవహరించి వివేకంతో వ్యవహరించటం ఒక్కటే మిమ్మల్ని ఈ నెలలో మీకు బాగా ఉపయోగపడే విషయం. కాబట్టి మీకు మిగతా ఇబ్బందులు ఏమీ లేవు. చక్కగా బంధువుల సహకారం మీకు ఉంటుంది. కాబట్టి వాళ్ళ సలహాలు, ఇంట్లో ఇంటి పెద్దల యొక్క సలహాలు తీసుకుని కొంచెం జాగ్రత్తగా ముందుకు అడుగు వేస్తే చాలు, ఈ నెల మీకు మంచి విజయాలను సాధించి పెడుతుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.